కష్టపడ్డ పాలమ్మిన పూలమ్మిన, ఇది ఫేమస్ డైలాగ్. ఇది మాజీ మంత్రి మల్లారెడ్డి డైలాగ్. మేడ్చల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్లారెడ్డి పైన షామీర్పేట్ పిఎస్ లో ఫోర్ ట్వంటీ కేసు, అలాగే ఎస్సీ ఎస్టీ కేసు బుక్ అయింది. దీనికి సంబంధించి భిక్షపతి కేతవత్ అనే గిరిజనుడి ల్యాండ్ భూమి కబ్జా చేసినట్టు, అది నలభై ఎనిమిది ఎకరాల పద్దెనిమిది గుంటలు ఉన్నట్లుగా నిన్న కేసు కూడా బుక్ అయింది. ఒక మాజీ మంత్రి పైన, ప్రస్తుత ఎమ్మెల్యే పైన ఒక కేసు రిజిస్టర్ అవ్వడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఇంతకీ మల్లారెడ్డి ల్యాండ్ కబ్జా చేశాడా? మల్లారెడ్డికి ఇంత ఆస్తి ఎక్కడిది? పాలమ్మిన మల్లారెడ్డి, పూలమ్మిన మల్లారెడ్డికి ఇన్ని వందల కోట్లు, వందల ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇదంతా కబ్జా చేశాడా? ఇలాంటివన్నీ కూడా డౌట్లు తెరపైకి వస్తున్నాయి. ముఖ్యంగా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అయినప్పటి నుంచి కూడా టార్గెట్ మల్లారెడ్డిగా అన్నట్లుగా పని నడుస్తుందని కొంతమంది అంటున్న మాటలు. ఇక మల్లారెడ్డి గతంలో దివంగత ముఖ్యమంత్రి జయలలిత ఆస్తులు మల్లారెడ్డి తీసేసుకున్నాడు. వాళ్ళ ఇంట్లో ఏదైతే పాలు పనిచేసే మల్లారెడ్డి, అక్కడ బర్రెలను కట్టేసినటువంటి మల్లారెడ్డి జయలలితతో ఉండి వాళ్ళ ఇంట్లోనే బిజినెస్ చేసి ఆ తర్వాత ఆ ల్యాండ్ కానీ ఆమె ఆస్తి మొత్తం మల్లారెడ్డికి వచ్చింది. ఆ విధంగానే మల్లారెడ్డి డబ్బులు సంపాదించాడు, ఇంత కోట్లకు వచ్చాడు, మంత్రి అయ్యాడు అని చెప్పేసి. మల్లారెడ్డి ఎక్కడ కష్టపడలేదు, పాలమ్మలేదు, పూలు అమ్మలేదు అని. గతంలో మనం ఒక ఇంటర్వ్యూ చూసాం మల్లారెడ్డిది. ఇన్ని డబ్బులు మీకు ఎక్కడి నుంచి వచ్చాయి, పాలమ్మినా పూలమ్మినా అన్నారు కదా, ఇన్ని కోట్లు ఎలా సంపాదించారు అంటే, నేను పూలు అమ్మేటప్పుడే నాకు వంద ఎకరాల పైన పూలు పూసేవి, ఆ పూలు తీసుకొచ్చి నేను అమ్మేవాడిని అని చెప్పేసి మల్లారెడ్డి చెప్పడం జరిగింది. అయితే మల్లారెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గతంలో నుంచి వైరం ఉంది. ముఖ్యమంత్రి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కానీ అప్పుడు ఇద్దరు కూడా ఒక హాట్ సీట్ కోసం గొడవ పడ్డారు. అది తెలుగుదేశం పార్టీలో రెండు వేల పద్నాలుగు చంద్రబాబు నాయుడు ఇంటిలో. ఇక నామినేషన్స్ దగ్గరకు వస్తున్నాయి. అప్పటికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. నామినేషన్స్ అన్నీ కూడా డేట్ దగ్గరకు వస్తుంది నామినేషన్ నామినేషన్ పూర్తవ్వడానికి. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి రాష్ట్రం విడిపోయింది, ఇక టీడీపీ ఆంధ్రాలో ఉంటుంది, తెలంగాణలో టీడీపీ అన్ని సీట్లు సంపాదించలేదు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదు అని తెలుసుకున్న రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి లోక్సభ సీటు పైన కన్నేశాడు. ఇక మల్కాజ్గిరి లోక్సభ సీటు ఏసియా ఖండంలోనే అతిపెద్ద నియోజకవర్గం, ఒక మినీ ఇండియానే చెప్పుకోవాలి. అక్కడ రకరకాల రాష్ట్రాల ప్రజలు, రకరకాల భాషలు మాట్లాడే ప్రజలు మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గంలో ఉంటారు. అలాంటి లోక్సభ నియోజకవర్గం నుంచి జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు టికెట్ ఆశించారు. కానీ దీన్ని తీవ్రంగా ఖండించారు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఏకంగా చంద్రబాబు నాయుడు ఇంటికి వచ్చి వెళ్ళిపోతూ మీడియాను అడ్రస్ చేసి, ఇది తెలంగాణ రాష్ట్రం సాధించుకుంది ఆంధ్ర వాళ్ళని ఇక్కడ పోటీ చేయడానిక, పోటీ చేయించడానికా అని చెప్పేసి ఆయన మాట్లాడారు. లోక్సత్తా జయప్రకాష్ నారాయణ కాదు, నేను పోటీ చేస్తున్నాను మల్కాజ్గిరి నుంచి అని. ఎందుకంటే ఇక్కడ ఎలాగో తెలుగుదేశం పార్టీ అధికారంలో రాదు, కేంద్రంలో బీజేపీతో, రాష్ట్రంలో కేంద్రంలో బీజేపీతో పొత్తులో ఉంది టీడీపీ రెండు వేల పద్నాలుగులో. ఇక రేవంత్ రెడ్డి ప్లాన్ వచ్చేసి మల్కాజ్గిరి నుంచి ఎంపీగా గెలిచి లోక్సభ పార్లమెంట్లో మాట్లాడాలి, వీలైతే ఒక కేంద్ర మంత్రిగా కూడా అవ్వచ్చు అధినేత అండదండలతో అనుకున్నారు. కానీ సీన్లోకి మంత్రి మల్లారెడ్డి, అంటే అప్పుడు మల్లారెడ్డి ఇంకా ప్రజాప్రతినిధి కూడా కాలేదు, మల్లారెడ్డి ఏకంగా సీన్లోకి ఎంటర్ అయ్యారు. ఇక మల్లారెడ్డికి టికెట్ కన్ఫర్మ్ చేస్తాడు అధినేత అని రేవంత్ రెడ్డికి తెలిసింది. ఇక రేవంత్ రెడ్డి, మల్లారెడ్డి, చంద్రబాబు నాయుడు ఇంట్లో ఒక రోజు రాత్రి ఎన్నికల నామినేషన్ పూర్తయ్యే ఒక రెండు రోజుల ముందు తీవ్రంగా గొడవ పడ్డారు. ఇక రేవంత్ రెడ్డి మల్లారెడ్డి ఇద్దరి మధ్యలో మాటల తూటాలు పేలాయి. రేవంత్ రెడ్డి ఒక వార్నింగ్ కూడా ఇచ్చినట్లు సమాచారం. నేను ఆశించే టికెట్ నువ్వు తీసుకుంటావా, నీ సంగతి ఏందో చూస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి అప్పుడు అనేసి వెళ్ళిపోవడం. ఆ తర్వాత మల్లారెడ్డి అక్కడ పోటీ చేసి గెలిచారు తెలుగుదేశం పార్టీ నుంచి. ఇక అప్పటి నుంచి ఇద్దరి మధ్య వైరం మొదలైంది. రేవంత్ రెడ్డి అటు ఎమ్మెల్యేగా, కొడంగల్ ఎమ్మెల్యేగా గెలిస్తే మల్లారెడ్డి మల్కాజ్గిరి ఎంపీగా గెలిచారు. ఇక కొద్ది కాలం పార్టీలో ఉన్నప్పటికీ మల్లారెడ్డి రెండు వేల పదహారులో అనూహ్యంగా ఏదైతే మహానాడు ప్రతిష్టాత్మకంగా తెలుగుదేశం పార్టీ నిర్వహించే మహానాడుకి వెళ్ళి అక్కడ అధినేత నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడి రావడం రావడమే ఇక్కడ తెలంగాణ భవన్లో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో రెండు వేల పదహారులో తెరాస అంటే ఇప్పటి బారాస తీర్థం పుచ్చుకున్నారు. ఇక ఆ తర్వాత అప్పటి నుంచి ఇంకా మల్లారెడ్డికి రేవంత్ రెడ్డికి వైరం ఇంకా మొదలైంది. ఎక్కడ చూసినా ఇద్దరికి ఏ సందర్భం వచ్చినా కూడా ఇద్దరికి ఒక టఫ్ ఫైట్ ఉండేది. ఇక రేవంత్ రెడ్డి అమ్మాయి మ్యారేజ్ జరిగిన తర్వాత మల్లారెడ్డి మీ బిడ్డ పైసలన్నీ కూడా బ్లాక్మెయిల్ చేసిన మనీతో చేసావు, రేవంత్ రెడ్డి పెద్ద బ్లాక్మెయిలర్ అని చెప్పేసి ఘాటుగా స్పందించారు. దీనికి కౌంటర్గా రేవంత్ రెడ్డి కూడా ఘాటుగానే స్పందించాడు. ఇక మేడ్చల్ నియోజకవర్గంలో పర్యటించిన టీపీసీసీ అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మల్లారెడ్డి పైన హాట్ కామెంట్స్ చేశాడు. ఇక ఇద్దరి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమంటది, అలాంటి మల్లారెడ్డిని ఇప్పుడు రేవంత్ రెడ్డి టార్గెట్ చేశాడా అని అనుకుంటున్నారు చాలామంది రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎప్పుడైనా కూడా ఏ మాట మాట్లాడినా ఏ పని చేసినప్పటికీ ఒక పకడ్బందీ ప్రణాళిక ఉంటుంది. ఎవరిని టార్గెట్ చేసినా ఊరికే టార్గెట్ చేయరు, దాని వెనుకల ఒక పెద్ద కథ ఉంటుందని చెప్పుకోవాలి. అలాంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న అనంతరం కూడా చాలా సీరియస్గా ప్రతి దానిపైన సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. చాలా బిజీ బిజీగా రివ్యూలతో గడుపుతున్న రేవంత్ రెడ్డి మల్లారెడ్డిని టార్గెట్ చేసేంత టైం ఎక్కడ ఉంటుంది అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో మల్లారెడ్డి పైన అయితే ఫోర్ ట్వంటీ కేసు, అలాగే ఎస్సీ ఎస్టీ కేసు బుక్ అయింది. ఒక మాజీ మంత్రి పైన కేసు బుక్ అవ్వడం, కేసు రిజిస్టర్ అవ్వడం కూడా ఇది దేనికి దారితీస్తుంది? టార్గెట్ మల్లారెడ్డి అయినా ఇక మల్లారెడ్డికి జైలు తప్పదా అనే కొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక మంత్రి మల్లారెడ్డితో పాటు ఎంఆర్ఓ పై కూడా కేసు బుక్ అయ్యే అవకాశం ఉన్నట్లుగా ఎన్నికల టైంలో ఒక రాత్రి రాత్రి రిజిస్ట్రేషన్ చేయడం, అది కూడా మంత్రి మల్లారెడ్డికి ఒత్తాసు పలకడం కూడా తప్పే అని చెప్పేసి ఎంఆర్ఓ పైన కూడా కేసు బుక్ అయింది. దీనికి సంబంధించి మల్లారెడ్డి జైలుకా లేకపోతే కాంగ్రెస్లోకా అనే చర్చ తెరపైకి వచ్చింది. చూడాలి ఏం జరుగుతుందో.